నకిరేకల్ ప్రాంత ప్రముఖ వైద్యులు లయన్ డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఈ మాజీ governor lion P M J F doctor Mohan Reddy గారి సతీమణి స్వర్గీయ పీఎంజేఎఫ్ లయన్ శాంతమ్మకి Lions Club International director P M J F Ghattamaneni Baburao ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. నేటి ఉదయం లయన్స్ క్లబ్ మల్టిపుల్ నాయకులతో కలిసి నకిరేకల్ వీచేసి డాక్టర్ మోహన్ రెడ్డిని వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి స్వర్గీయ లయన్ శాంతమ్మకి ఘన నివాళులు అర్పించారు. డాక్టర్ మోహన్ రెడ్డి శాంతమ్మ అరవై సంవత్సరాల వైవాహిక జీవితంలో శాంతమ్మ డాక్టర్ గారికి ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉన్నారని అన్నారు. డాక్టర్ గారి ప్రతి విజయం వెనుక శాంతమ్మ ఉన్నారని శ్లాఘించారు. వారితో పాటుగా తెలంగాణ జిల్లాల lion multiple council chairman lion Hanumandla Rajureddy, multiple first chairman lion Vidyasagar Reddy, three twenty జిల్లా గవర్నర్ పీఎంజేఎఫ్ ఇంజనీర్ ప్రభాకర్ రెడ్డి, యారల రెండవ vice lion governor lion K V Prasad, first district governor lion Amarnatharao, multiple నాయకులు లయన్ మోహన్ రావు తీగల, లయన్ అమరేందర్ రెడ్డి గోలి, lion Gandhari Srinivas, lion Suryarao, lion Gurram Srinivas Reddy, lion Venkatareddy Dubbaka, lion Madan Mohan Repala స్థానిక లయన్స్ క్లబ్ అధ్యక్షులు lion B Prakash Rao, lion Vantipaka Somesh, డీసీలు lion D Suryakumar, lion Rammohan Rao, lion K Narayana Reddy, lion L N Y Yadagiri Reddy, lion Devarasetti Pedda Srinivasulu, lion Ashok Ravirala, lion K Premnath Reddy, lion K Venkatareddy ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ మోహన్ రెడ్డికి వారి కుమారుడు లయన్ రజనీకాంత్ రెడ్డి యానాలని పరామర్శించే ధైర్యం తెలిపారు.
హఠాత్తుగా ఈ భూమిని విడిచి వెళ్ళడం అనేది చాలా చింతించదగ్గ విషయం. మోహన్ రెడ్డి గారు మాకు చాలా చిరపరిచితులు. వాళ్ళు చాలా చక్కగా అందరినీ పలకరిస్తూ మంచి ఈ ప్రాంతంలో చక్కటి వైద్యం అందిస్తూ అందరికీ చక్కగా దగ్గరలో ఉన్నారు. అలాంటి వారికి ఈ టైంలో ఇలా జరగడం అనేది చాలా చింతించదగ్గ విషయం. అందుకు వారికి మేమంతా ఉన్నామని ధైర్యం చెప్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తాం. Thank you.
International international director గారు, అదేవిధంగా మిగతా లయన్ మిత్రులు అందరూ ఈరోజు ఇక్కడికి రావటం నిజంగా ఒక లైఫ్ పార్ట్నర్ పోతే ఎలా బాధపడతామో మనకు ఇప్పుడు అర్థమైంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోగలిగాను. గత అరవై సంవత్సరాలు మా మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదో ఒక రకంగా తప్పకుండా ఆమె చదువు ఎక్కువ రాకపోయినా చాలా చక్కగా అన్ని విషయాలలో నాకు తోడ్పాటయ్యి పిల్లల్ని చూసుకోవటంలో కానివ్వండి, లయనిజంలో కూడా చాలా చక్కగా ఆమె కూడా ప్రోత్సహించడం కూడా జరిగింది. ఈ విధంగా ఒక తోడు పోయినందుకు చాలా బాధ అనిపిస్తుంది. ఇది అనుకోకుండా జరిగింది కాబట్టి ఇంకా ఎక్కువ బాధ అవుతుంది. సరే, అందరు వచ్చిన మిత్రులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాకుండా ఎప్పుడు వచ్చినా కానీ లయన్స్ మీటింగ్స్కి వచ్చేవాళ్ళం. మరి ఈరోజు మా మంచి మిత్రుడు లయన్ మోహన్ రెడ్డి గారు భార్య చనిపోయి మా విషాదకరమైన రోజు ఈరోజు వచ్చాము ఆయన మర్యాద చేయటానికి. మరి మోహన్ రెడ్డి గారు కానీ ఆయన భార్య కానీ ఆప్యాయతకి అందరూ ఇద్దరు కూడా చాలా అద్భుతమైన మనుషులు. మరి అలాంటి మోహన్ రెడ్డి గారిని వదిలి మరి ఆవిడ వెళ్ళిపోవటం, ఆవిడ ఆత్మకి శాంతి చేకూర్చాలని మా తరఫున, మా మల్టిపుల్ లైన్ తరఫున, భారతదేశంలో ఉన్న లయన్స్ అందరి తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
ఈరోజు మా పాస్ట్ గవర్నర్ యానాల మోహన్ రెడ్డి గారి సతీమణి పెద్దలు శాంతమ్మ గారు మరణించటం మాకు చాలా బాధాకరమైన విషయం. దాని సందర్భంగా మా ఇంటర్నేషనల్ డైరెక్టర్ డాక్టర్ బాబురావు గారు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి పెద్దలంతా కూడా రావటం జరిగింది. మరి ఇది వీరి అకాల మరణము మరి వారి కుటుంబానికి కాక మొత్తం మా నల్గొండ జిల్లా లయన్స్ అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. వారికి తప్పకుండా ఎక్కడున్నా కూడా వారి ఆత్మ శాంతి కలగాలని, వారికి మేమంతా కూడా అండగా ఉండాలని అదే భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. మోహన్ రెడ్డి గారు కూడా చాలా ధైర్యంగా ఇంకా ముందుకు పోవాలని, ఎందుకంటే ఒక వ్యక్తి తోడు పోయినప్పుడు ఆటోమేటికల్లీ మనిషి మానసికంగా కుంగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఇదేం పెట్టుకోకుండా వారి ఆత్మకు శాంతి కలగాలంటే మీరు కూడా చాలా ధైర్యంగా ముందుకు వచ్చి ఇంకా ఈ సేవా కార్యక్రమంలో ముందుకు జరగాలని కూడా మరొకసారి వారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మకు మా అందరి తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.
శాంతమ్మ గారి సంతాపం సందర్భంగా ఈరోజు మా ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారు చేయడం జరిగింది. ఈరోజు మోహన్ రెడ్డి గారి సతీమణి శాంతమ్మ గారి మరణం మా మల్టిపుల్లో చాలా తీవ్ర విషాదంగా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మోహన్ రెడ్డి గారి హాస్పిటల్ అంటే ప్రజా వైద్యశాల అనేది ఒక మంచి గుర్తింపు ఉన్నది. ఎందుకంటే వారు లయనిజం రాకముందు నుంచి కూడా మొదటగా ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎవరైనా ఏదైనా జబ్బు వచ్చిందంటే డబ్బులు లేకున్నా ఒక హాస్పిటల్ పోవాలని అంటే ఖచ్చితంగా ఈ మమతా హాస్పిటల్ పోవాలి. డాక్టర్ గారికి ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, మనకు రోగం చూస్తారు, మనకు వైద్య సేవలు అందిస్తారు అనేది ఒక మంచి గుర్తింపు ఉంది. అటువంటి హాస్పిటల్లో మంచి లయనిజం ద్వారా కూడా మాకు పీడీజీగా జిల్లా గవర్నర్గా కూడా చాలా సేవలు చేయడం జరిగింది. ఈరోజు వారి సతీమణి మరణ వార్త మా అందరినీ కూడా కలిసివేసింది. ముఖ్యంగా అలా వారి కుటుంబ సభ్యులకు మా అందరి భగవంతుడు ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించాలని, అదేవిధంగా వారికి మనశ్శాంతి కలగాలని కూడా.
అయినటువంటి మా Lions past district governor Yanala Mohan Reddy గారి సతీమణి శాంతమ్మ గారు పరమపదించటం ఈ యొక్క నకిరేకల్ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన ప్రజలకే కాకుండా మా లయన్స్ ఆర్గనైజేషన్ కూడా తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. మా తరఫున, మా జిల్లా తరఫున, district three twenty Lions Club సభ్యులందరి తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి మనోధైర్యాన్ని కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఆదర్శవంత ఆదర్శ దంపతులు మోహన్ రెడ్డి గారు, శాంతమ్మ గారు మాకందరికీ కూడా తెలిసినటువంటి విషయం. వారందరూ కూడా అటువంటి ఇద్దరు దంపతుల నుంచి శాంతమ్మ గారు మనల్ని విడిచి వెళ్ళడం నిజంగా కూడా చాలా చింతించదగ్గ విషయం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుడు మోహన్ రెడ్డి గారికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ఈ ప్రపంచంలో మిగతా వారికి కూడా సేవా తత్పరతను పెంచే విధంగా ఆత్మ నిబ్బరాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
యానాల మోహన్ రెడ్డి గారి సతీమణి యానాల శాంతమ్మ గారి అకాల దుర్మరణము మరి వారికి ఎంతో బాధ కలిగిస్తు కలిగిస్తుంటుంది. మరి వాళ్ళ మోహన్ రెడ్డి గారు నాకు చాలా దగ్గర మిత్రుడు. వాళ్ళందరికీ కూడా వారి నా యొక్క ప్రగాఢ సంతాపము. మరి వారు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. వారితో పాటు మేము ఎల్లప్పుడూ ఉంటాము. మరి ఇదే ప్రకారంగా వారు ధైర్యంగా ఉండి ఆమె ఆత్మకు శాంతి కలిగించాలని కోరుతున్నాం.
యానాల శాంతమ్మ గారు, వైఫ్ ఆఫ్ డాక్టర్ యానాల మోహన్ రెడ్డి గారు, వారు హఠాన్ మరణం మమ్మల్ని ఎంతగానో కలిచివేసింది. ఎందుకంటే మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఎంతో ఆత్మీయులు, ఆప్తులు. ఎల్లప్పుడూ ఎప్పుడు ఫోన్ చేసినా చిరునవ్వుతో వచ్చేవాళ్ళు. కలిసినా కానీ వారి సాన్నిధ్యాన్ని మేము ఎల్లవేళలా ఆస్వాదించాము. అలాంటి వారు ఇంత ఈ ఏజ్లో వారికి సతీమణి ఇట్లా కావడం అంటే మాకు అందరికీ ఎంతో కలిసివేసింది. వారికి ఆత్మకు శాంతి కలిగిస్తూ, అలాగే మోహన్ రెడ్డి గారు కూడా మేమందరం ఉన్నామని మరొకసారి మనోధైర్యాన్ని ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.